పరం శాంతి. ఈరోజు మనము సాక్షి బేన్ ద్వారా సూక్ష్మ జగత్తు యొక్క జలక్ అంటే యోగంలో దృశ్యాలు కనపడటం, ఇవన్నీ కూడా ఆత్మసాక్షాత్కారమా లేక బ్రమయ, ఏం ఆట ఇది అనేటువంటి టాపిక్ పోడ్కాస్ట్లో జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు సాక్షి బేహన్ ద్వారా జరిగేటువంటి ప్రోగ్రాము వీడియో 2 పార్ట్లు మీరు విన్నారు. ఇది మూడో పార్టు. దీనికి తెలుగులో ఇప్పుడు విందాము. ఇక్కడ సూక్ష్మ ప్రపంచము యొక్క మెరుపు అంటే తత్వాల పరివర్తన మరియు సృష్టి పరివర్తన క్రియ. బాపూజీ చెప్తున్నటువంటి పరివర్తన ప్రక్రియను అంటే ఆత్మలన్నీ కలిసి ఒకే స్థిర సంకల్పంతో పరమశాంతి వైబ్రేషన్లను వ్యాపింపచేస్తే పరివర్తన సాధ్యమవుతుందనే విషయాన్ని చాలామందికి ఒక ఊహగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వినాశనం జరుగుతుందని భావించేవారు పరివర్తన గురించి విన్నప్పుడు ఆకర్షితులవుతారు. అది ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనే అనుమానం కూడా వస్తుంది. తప్పులేదు. దీన్ని మీరు శాస్త్రీయ కోణం నుండి ఎలా వివరించగలరు అని సాక్షి వేణు జ్యోతి ప్రకాష్ బాయ్ని అడుగుతూ ఉన్నారు. దానికి జ్యోతి ప్రకాష్ బాయ్ చెప్తూ ఉన్నారు, పరివర్తన యొక్క ప్రక్రియ అనేది బహుశా ఏ శాస్త్రంలోనూ లేదు. ఇది కేవలం బాపూజీ ద్వారా మాత్రమే అందించబడుతూ ఉంది. పరివర్తన ప్రక్రియ అంటే తత్వ పరివర్తన, మూలకాల మార్పు ప్రక్రియ. తత్వ పరివర్తన ఎలా జరుగుతుంది? మనం సృష్టి క్రమాన్ని చూస్తే పరం ప్రకాశం నుండి తత్వాలు ఏర్పడతాయి. ఇప్పుడు మనం తత్వాల నుండి పరం ప్రకాశం వైపుకు వెళ్ళటమే పరివర్తన. రిటర్న్ జర్నీ, రిటర్న్ ఎలా రచన చేయబడిందో అలా వైండప్ అవ్వటం అన్నమాట. ఇకపోతే స్థూల శరీరము మరియు పంచభూతాలు. మన స్థూల శరీరం పంచభూతాలతో జలం, అగ్ని, వాయువు, ఆకాశము తయారైంది కదా. పంచభూతాల గుణాలు కూడా ఉన్నాయి, స్వభావాలే మనలో కూడా ఉన్నాయి. స్థూల శరీరాన్ని బట్టి భూమి తత్వము మరియు జలతత్వము ప్రధానంగా స్థూల శరీరంలో ఉంటాయి. వాటి యొక్క గుణాలు, తత్వాలు మరి ఎలా ఉంటుంటే మార్పులు తత్వాల అనుసారంగా మారుతూ ఉంటూ ఉంటుంది. ఆత్మ లోపల స్థూల తత్వాలు అనగా మట్టి, జలము ఎక్కువగా ఉంటాయి. రజోగుణం ఎక్కువగా ఉన్న వారిలో అగ్నితత్వం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. జ్ఞానం వైపు మొగ్గు చూపుతూ ఉంటారు ఎవరైతే వారి లోపల సత్వగుణం ఎక్కువగా ఉంటుంది, ఆకాశతత్వం ఎక్కువగా ఉంటుంది, పరమతత్వం ఎక్కువగా ఉంటుంది. స్థూల ప్రపంచం పట్ల వైరాగ్యం కావాలంటే మూడు గుణాలకు అతీతంగా వెళ్ళాలి అంటే మనలో పరమతత్వం మేల్కొనాలి. జ్ఞానం మరియు పరమ నిశ్చయం బాపూజీ ఇస్తున్నటువంటి పరమతత్వం యొక్క జ్ఞానాన్ని బుద్ధి అనుభవించటం మొదలు పెడుతూ ఉంటుంది. బుద్ధికి పరమ నిశ్చయం ఏర్పడాలి ముందు. ఇది జరగాలి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. పరమతత్వం ఆవిర్భావం అనేది ఎలాగా అంటే పరమ లైట్ నుండి పరమతత్వం ఏర్పడుతుంది అనే నిశ్చయం ఏర్పడినప్పుడు ఆత్మలో అణిచివేయబడి ఉన్న పరమతత్వం మేల్కొనబడుతుంది. మనలో కూడా ఆత్మలో రికార్డింగ్ అయ్యే ఉన్నాయి. మరి ఆ తత్వాల్ని యాక్టివేషన్ చేసుకోవాలి, దాని మీద నిశ్చయం పెట్టుకోవాలి, ఇది జరుగుతుంది అని. పరమతత్వం ఆవిర్భావం ఎలాగా అంటే నేను పరం లైట్ స్వరూపంతో రచయించబడినటువంటి ఆత్మని, పరమ చైతన్య స్వరూపమును, బేహదాత్మను అని నిశ్చయం ఏర్పడినప్పుడు ఆత్మలో ఏదైతే మరి అణిచివేయబడిందో ఆ పరమతత్వం యాక్టివేషన్ అవుతుంది, మేల్కోవటం జరుగుతుంది. పరమతత్వం ఎంత లోతుగా జ్ఞానంలోకి వెళితే అంతగా మేల్కొంటుంది. అంటే ఈ తత్వాల గురించి, పరం లైట్ గురించి, బేహద్ జ్ఞానం గురించి ఎంతెంతగా డీప్గా మీరు అబ్జర్వేషను అధ్యయనం చేస్తూ ఉంటారో అంతగా మేల్కొంటాయి. ఇది హయ్యర్ డైమెన్షన్తో అనుసంధానం అయినప్పుడు మాత్రమే జరుగుతూ ఉంది. ఇకపోతే స్థూలతత్వం వదులుకోవటం, పరమతత్వం మేల్కొనే కొద్దీ స్థూలతత్వం క్రమంగా తగ్గుతూ వదిలిపోవటం అనేది జరుగుతుంది. అంటే మనము హయ్యర్ డైమెన్షన్ తోటి కనెక్ట్ అయితే, బేహద్దు విశ్వంతో కనెక్ట్ అయితే, విశ్వపితతోటి కనెక్ట్ అయితే స్థూల తత్వం అనేది క్రమంగా తగ్గిపోతుంది. ఇదే పరివర్తన ప్రక్రియ యొక్క మూలము. ఈ ప్రక్రియ సుదీర్ఘమైనది. దీనికి జ్ఞానము, అభ్యాసము, ధైర్యము, విశ్వాసము మరియు పరమ నిశ్చయము చాలా అవసరము. నిశ్చయం కదిలితే మట్టి తత్వం మళ్ళీ ఆక్రమిస్తూ ఉంటుంది. అప్పుడు మొదటి రోజు నుండి మళ్ళీ పురుషార్థం చేయాల్సి ఉంటుంది. జ్ఞాన మార్గం కత్తి మీద సాము లాంటిది. సంకల్పాల్లో మార్పు మరియు ప్రకృతి పరివర్తన ఎప్పుడైతే అనేక ఆత్మల్లో ఈ పరమతత్వం పెరుగుతుందో అప్పుడు వారి సంకల్పం యొక్క నాణ్యత కూడా మారుతుంది. వ్యక్తిగత స్థాయిలో ఆత్మలో పరమతత్వం పెరిగినప్పుడు సంకల్పం ఆటోమేటిక్గా సహజంగా కళ్యాణకారిగా మారుతుంది. వారు ఎవరికీ హాని తలపెట్టలేరు. ఇది చూడండి, గోవు దూడను చూడగానే పాలు ఇవ్వటం ఎంత సహజ ప్రక్రియగా జరుగుతూ ఉంటుందో, అదేవిధంగా ఎవరైతే ఆత్మ చైతన్యం అవుతుందో, విశ్వ చైతన్యంతో కాస్మిక్ ఇంటెలిజెన్సీ తోటి కనెక్ట్ అవుతుందో వాళ్ళు కళ్యాణకారిగా వెంటనే మారిపోతూ ఉంటారు. ఇలాగే నెమ్మదిగా అనేక మంది యొక్క చైతన్యం మేల్కొన్నప్పుడు ప్రకృతిలో పరివర్తన అనేది వస్తుంది. అప్పుడు మిగిలిన పని ప్రకృతియే చేస్తూ ఉంటుంది. ప్రకృతి తన్ను తాను మార్చుకుంటుంది. మన ప్రభావం ప్రకృతి పైన ఎంతవరకు పడుతుంది అని సాక్షి వేణు సాధారణంగా భయ్య వాతావరణ ప్రభావం మన మీద పడుతుంది, కానీ ఇక్కడ మనం దాన్ని తిరగబెట్టి మన ప్రభావం వాతావరణంపై ఉంటుంది అని అంటూ ఉన్నాం. ఇది ఎలా సాధ్యమని చాలామంది అడుగుతూ ఉంటారు. వాతావరణం అనంతం, మనం పరిమితం. మనము అనంతమైన వాతావరణాన్ని మార్చలేము, కానీ మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మారుస్తాము. అందుకే చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అని అంటూ ఉంటారు. దాతృత్వం ఇంట్లో ప్రారంభమవుతుంది అని అంటూ ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం ప్రారంభమవుతుంది అంటే మన కుటుంబము, మన స్నేహితుల పైన మొదట ప్రభావం పడుతుంది. ఇతరులు ఈ మార్పును అనుభవిస్తారు. మన దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఆనందము, జ్ఞానము లభిస్తాయి. ఇలా ఒక బిందువు నుండి మొదలయ్యి ఒక ఆత్మ నుండి ఇంకొక ఆత్మకు, ఇంకొక ఆత్మకు, ఇంకొక ఆత్మకు, ఇలాగా చైన్ సర్కిల్ లాగా ఒక జ్యోతితోటి ఇంకో జ్యోతి వెలిగించినటువంటి ప్రక్రియ అనుసారంగా నెమ్మది నెమ్మదిగా దీర్ఘకాలంగా ఈ పరివర్తన మార్పు అనేది ప్రారంభమవుతుంది. ముగింపు మరియు సందేశం ఎలా జరుగుతుంది అని అంటే సాక్షి ఏం చెప్తున్నారు, పరివర్తన ప్రక్రియను తెలుసుకోవటానికి బాపూజీ వీడియోలు చూడాలి. మనం నిరంతరం బుద్ధి యొక్క స్థిరత్వం పైన, నిశ్చయ బుద్ధితోటి సంకల్పం యొక్క బలం పైన దృష్టి పెట్టాలి. మనం కింద పడితే అంటే పడిపోతే నెగిటివ్ సంకల్పాలతో పరచింతనలోనే చిక్కుకుంటూ పోతాము. మళ్ళీ మొదటి నుండి పురుషార్థం చేయాల్సి వస్తుంది. ముఖ్య విషయం బాపూజీ జ్ఞానం యొక్క నిరంతర అభ్యాసం చాలా ముఖ్యము. సూక్ష్మ దృశ్యాలను కేవలం ప్రేరణగా మాత్రమే అర్థం చేసుకోవాలి. వాటిలో చిక్కుకోకూడదు అని చెప్తున్నారు సాక్షిబేన్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, కరెక్టు. జ్ఞాన మార్గంలో ఉన్న ఏ ఆత్మ అయినా దృశ్యాలు కనిపించినా కనిపించకపోయినా దానిపై ఎక్కువ దృష్టి పెట్టకుండా తమ సంకల్పంపై దృష్టి పెట్టాలి. సంకల్పమే ఆత్మ యొక్క శక్తి. సంకల్ప శుద్ధి అయితే మరి బుద్ధి శుద్ధి అవుతుంది అని అర్థం. దీన్ని ఒక సూచకగా తీసుకొని ముందుకు సాగాలి. వెనక్కి తిరిగి చూడకూడదు. పడిపోయిన విచలనం చెందకుండా యోగాన్ని పెంచాలి. జ్ఞానం యొక్క లోతుకు వెళ్ళాలి మరియు తప్పును చూసి వెంటనే సరిదిద్దుకోవాలి. ఒకే సంకల్పంలో ఉండాలి. స్వపరివర్తన మరియు సంస్కారాల పరివర్తన, దీని ద్వారానే మీ ఆత్మకు శక్తి వస్తుంది. పరమాత్మని యొక్క కృప, పరం ప్రకాశము, పరమధామం యొక్క అనుభూతి లభిస్తాయి. పరివర్తన కూడా త్వరగా జరుగుతుంది అని అంటూ ఉన్నారు సాక్షివేన్. ఈ విధంగా మనము మంచి టాపిక్ ద్వారా చాలా చక్కటి వీడియోను వినడం అనేది జరిగింది. కాబట్టి మనము ఏదైతే బాపూజీ ద్వారా తెలుసుకుంటూ ఉన్నామో ఆ జ్ఞానం కూడా మనకి ముందుకు తీసుకొని వెళ్ళటానికి అవకాశం లభిస్తుంది. నాగరికంగా మరియు ధర్మశాస్త్రాల దృక్పథాన్ని ఉంచుతూ మనము పూర్తిగా చక్కటి విషయాన్ని తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మరి తత్వాలు గుణాలు అన్నట్టు ముగ్గురు మనుషులు అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. త్రిగుణాలకు ప్రతీక ఈ ముగ్గురు కూడా. ఈ కథ మనిషి యొక్క స్వభావం గుణాలైన సత్వగుణం, రజోగుణం మరియు తమోగుణం ప్రకారం ప్రపంచాన్ని ఎలా చూస్తారు ఒక్కొక్క వ్యక్తి వారి యొక్క గుణం అనుసారంగా అనేది ఇక్కడ మనం దీని ద్వారా తెలుసుకుందాము. అయితే ఈ ఎలా అనుభవిస్తున్నారు వాళ్ళు, ప్రపంచాన్ని ఎలా చూస్తున్నారు అనే విషయానికి వస్తే ఈ ముగ్గురు మనుషులు అతిపెద్ద అడవిలోకి ప్రవేశించారు. మొదటి మనిషి లోపలికి వెళ్ళి మనసులో ఇలా అనుకున్నాడు, ఎంత రమణీయమైన ప్రదేశం, ఇక్కడ నేను రోజంతా విశ్రాంతి తీసుకోవచ్చు, నన్ను ఎవరు వెతకరు, ఎవరు నాతో పని చేయించరు అని అనుకున్నాడు. తర్వాత అతను చెట్టు కింద కూర్చొని ధూమపానం చేస్తూ కొంచెం మద్యం తాగి ఆ నీడలో పడుకుని రోజంతా నిద్రలో మునిగిపోయాడు. సాయంకాలం అయ్యి అతనికి మేలుకున్నప్పుడు కోపంతో నిండిపోయాడు. తనని ఎందుకు ఎవరూ లేపలేదని ఫిర్యాదు చేశాడు. అతను మేల్కొన్నా అనుకోలేదు, కానీ ఫిర్యాదు చేయటం మాత్రం స్వభావం అన్నమాట. ఇది ఇతను తమో గుణి పురుషుడు కనుక సోమర్తనం, అజాగ్రత్త మరియు అసంతృప్తిలో మునిగిపోవటం ఈ యొక్క వ్యక్తి యొక్క విషయం, ఈయన తత్వం అన్నమాట.
రెండవ మనిషి అడవిలో తిరుగుతూ ఇలా అనుకున్నాడు, ఎంత అద్భుతమైనటువంటి స్థలం చూడండి, ఇక్కడ ఎన్ని పండ్లు మరియు తాజా ఫలాలు ఉన్నాయి, కట్టెలు కొట్టి అమ్మవచ్చు మరియు అందమైన పూల నుండి కొంత ధనం సంపాదించవచ్చు. ఈ విధంగా అతను రోజంతా కష్టపడ్డాడు. పండ్లు, పువ్వులు మరియు కట్టెలు పోగు చేశాడు. వాటిని బజారు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి ప్రయత్నం చేశాడు. రోజు చివరికి చివరికి అతని శరీరం అలసటతో నలిగిపోయింది. కానీ ఈ వస్తువుల ద్వారా ధన లాభం వస్తుందని ఆలోచించి తృప్తి చెందాడు. ఇతను రజోగుణం యొక్క మనస్తత్వం కలిగినటువంటి పురుషుడు. ఈ అంటే కర్మశీలుడు, అంటే కర్మ చేస్తూ దాని యొక్క ఫలితం పైన ఆసక్తి కలిగి ఉన్నాడు, ఆసక్తితో బందీకృతమై ఉన్నాడు. ఇక మూడవ వ్యక్తి అడవిలోకి చేరినప్పుడు అతని మనసులో శ్రద్ధ మరియు శాంతి ఉప్పొంగింది. అతను అనుకున్నాడు, ఎంత పవిత్రమైన మరియు సౌమ్యమైనటువంటి స్థలం, పక్షుల మధురమైన స్వరాలతో మరియు పూల శోభలతో దైవ సాన్నిధ్యం కనిపిస్తుంది. అతను ఇక్కడే కూర్చొని జీవిత పరమార్థం గురించి మననం చేశాడు. కొంత సమయం ధ్యానము మరియు ఈశ్వర స్మరణతో గడిపాడు. సాయంకాలం కాగానే అతను తృప్తి చెంది శాంతితో నిండిపోయినటువంటి మనస్తోటి తన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇతను సాత్విక పురుషుడు. ఇతని దృష్టి భౌతికమైనది కాదు, దివ్యమైనది. అంటే ఈ కథ స్పష్టం ఏం చేస్తుంది అంటే, ఒకే పరిస్థితి ముగ్గురు మనుషుల యొక్క మూడు రకాల మనస్తత్వాలు, వారి యొక్క వ్యవహారము. ఎందుకంటే వారి యొక్క దృష్టి త్రిగుణాత్మ స్వభావం ద్వారా నిర్ణయించబడుతుంది. తపస్సు అంధకారంలో ముంచుకుపోతూ ఉంటుంది. రజస్సు చంచలత్వం మరియు ఆసక్తితో బంధిస్తుంది. ఈ విధంగా సత్వం అంటే సత్వగుణం ఆత్మను ఈశ్వరుడు దగ్గరికి తీసుకొని వెళ్తుంది. గుణాల దృష్టితోటి జగత్తును దర్శించటం అనేది ఋషి వాణి శైలిలో మంచిది. ఇప్పుడు మనం గుణాల దృష్టితో జగత్తును దర్శించటం పర్ఫెక్ట్గా దీన్ని మనము అర్థం చేసుకోవాలి. అంటే ఉపనిషత్తులు, గీత మరియు సాంఖ్య దర్శనంలో ఎలా లోతుగా వివరించారో తెలుసుకుందాము. చెప్పాం కదా, త్రిగుణాత్మకంగా సృష్టి అనేది ఉన్నది అని. అంటే ఋషులు కూడా ఏమన్నారు మరి ఇక్కడ ఆ శ్లోకం ప్రకృతి త్రిగుణాత్మకం శ్వేతర ఉపనిషత్తులో తత్వం రజస్తం ఇది గుణం ప్రకృతి సమన్భవ అంటే గీతలో కూడా చెప్పడం జరిగింది. ఈ దృశ్య సృష్టి మొత్తం మూల ప్రకృతి నుండి ఉద్భవించింది. మరియు ఆ ప్రకృతిలో మూడు గుణాలు నిత్యం ఉంటాయి. సత్వం అనగా ప్రకాశము, రజస్సు అంటే స్పందన, కదలికలు, మరియు తపస్సు తమో ప్రధానము అంటే అంధకారము. ఈ మూడు తరంగాలే కలిసి ఈ బ్రహ్మాండం యొక్క వైవిధ్యాన్ని మార్చేస్తూ సృష్టిస్తూ ఉంటూ ఉంటాయి. అంటే ఈ త్రిగుణాత్మక ప్రవాహమే మాయకు మూల సూత్రం. ఇది చైతన్యాన్ని వస్తు జగత్తులో చిక్కుకునేలాగా చేస్తూ ఉంటుంది. దృష్టి మరియు గుణాల సంబంధము. ఒక ఋషి అన్నారు, యథా దృష్టి తదా సృష్టి, జైసా దృష్టి వైసా సృష్టి. ఎలాంటి మనసు ఉంటుందో అలాంటి జగత్తును వాళ్ళు సృష్టించగలరు అని. సృష్టి అనేది బయట లేదు, లోపలే ఉంది. వృత్తులే వాళ్ళ ప్రతిబింబాన్ని కనిపింపచేస్తాయి. ఎవరి చిత్తం తపస్సులో కప్పబడి ఉంటుందో వారికి ప్రపంచం నీరసంగా, అస్థిరంగా మరియు బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే తమో ప్రధానంగా ఉన్న కారణం వల్ల. రజోగుణంగా ఉన్న వ్యక్తికి ప్రపంచమే కర్మ మరియు ఫలాల బజారు. కర్మ చేయాలి, కష్టపడాలి, ఫలితాన్ని అనుభవించాలి అనుకుంటూ ఉంటారు. అక్కడ అతను ప్రయత్నము మరియు విజయము అనే ఆటను చూస్తూ ఉంటాడు. సాత్విక దృష్టిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ జగత్తు మొత్తం ఈశ్వరుడు యొక్క చిద్విలాసం, లీలా విభావం అని అవుతుంది అంటారు. ప్రతి కణంలో బ్రహ్మ మరియు వెలుగు మెరుస్తుంది. ఎవ్రీ అంటే అన్ని చోట్ల పవరే ఉంది, ఎనర్జీనే ఉంది అని చెప్పారు. ఇక తమో గుణం ఉన్నటువంటి కారణం వల్ల వాళ్ళ దృష్టి ఎలా ఉంటుంది? అజ్ఞానం యొక్క చూపు. ఆవృతం జ్ఞానమేత జ్ఞానినో నిత్య వైతరణి అంటే గీతలో కూడా చెప్పడం జరిగింది. తమో గుణం అనేది వివేకాన్ని కప్పివేస్తుంది, ఒక ఆవరణలాగా. మరి తమో ప్రధాన ప్రపంచంలోకి వచ్చిన తర్వాత బాపూజీ అంటూ ఉన్నారు కదా, బేహద్ ఆత్మలు కూడా ఆవరణలు ఉన్నాయి అని. ఈ ప్రపంచం అంతా తమో ప్రధానంగా ఉన్న కారణం వల్ల ఈ ఆవరణలో ఇరుక్కుపోయారు. అతను ప్రకృతిని విశ్రాంతి లేక ఉపభోగ వస్తువుగా భావిస్తూ ఉంటూ ఉంటాడు. అసంతృప్తితోనే ఉంటూ ఉంటాడు. మోహము సోమర్తనంగా ఉంటూ ఉంటాడు. దృష్టి జడ పదార్థం పైన ఆగిపోతుంది. అతను ప్రపంచాన్ని ఆత్మను వేరుగా భావిస్తూ బాహ్య వస్తువు రూపంలోనే చూస్తూ ఉంటూ ఉంటారు. ఈ రజోగుణ దృష్టి కర్మ మరియు ఫలం చూపు అన్నమాట. రాగాత్మకం నిబద్ధ కర్మణ ఫలేచ్ఛేయ అని గీతలో ఏ విధంగా చెప్పారో, రజోగుణం చంచలత్వం మరియు ఆకాంక్ష యొక్క గుణము. రజోగుణి వ్యక్తి ప్రపంచాన్ని సాధనగా చూస్తాడు. ఇది ప్రతి వస్తువు అతని ప్రయోజనానికి ముడిపడి ఉంటూ ఉంటుంది. అతను ప్రకృతిని ఉపయోగిస్తాడు, దాన్ని వ్యాపారంగా చూస్తాడు. అంటే బాహ్య మార్పులే విజయం అని నమ్ముతాడు. అతను శక్తితో నిండి ఉంటాడు, కానీ చివరకు అలసట మరియు అసంతృప్తిలో పడిపోతూ ఉంటూ ఉంటారు. సాత్విక దృష్టి ప్రకాశం యొక్క నయనం. సత్వం ప్రకాశం, అనాయామం అంటే సాత్విక దృష్టి మనసు నిర్మలమైన అద్దంలాగా మారుతుంది. అలాంటి వ్యక్తి జగత్తును ఉపభోగ వస్తువుగా కాకుండా, ఈశ్వరుడి వస్తువుగా కాకుండా, ఈశ్వరుడు ప్రతిబింబంగా, ఈశ్వరుడి యొక్క ప్రతిబింబంగా భావిస్తారు. అతను చెట్టులో, పువ్వులో, పక్షిలో, పాటలో కూడా సర్వత్రా అదే బ్రహ్మం అనే అభివ్యక్తిని అనుభవిస్తాడు. అతనికి ప్రపంచం త్యజించ తగినదిగా కాదు, పూజనీయమైనదిగా భావిస్తాడు. అతను చూస్తాడు ఇదంతా భగవంతుడి లీల అని. అయితే ఇన్ని రకాల మూడు గుణాలు చూసాం కదా, మరి గుణాతీతమైన స్థితి కూడా ఉంటుంది కదా. త్రిగుణాత్మకంగా అతీతంగా ఉండటం పరమాత్మ యొక్క స్థితి. ఆత్మ కూడా త్రిగుణాలకు అతీతంగా ఉంటుంది. మరి అది ఎలాగా అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ మూడు గుణాల నుండి అతీతంగా అయిపోయినప్పుడు మరి త్రిగుణాత్మక స్థితి అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి దీని గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన టాపిక్ గురించి కూడా ఆలోచిస్తే మీకు జ్ఞానము, సందేశము అందుతూ ఉంటాయి. నమస్తే, పరం శాంతి.